నేను ఇక్కడ కుక్కల కోసం రాలేదు, నేను ఇక్కడ మనుషుల కోసం వచ్చాను. మనం పోరాటం ఏంటి? మనుషుల ప్రాణాల కోసంనా? Let's focus on malaria, let's focus on mosquitoes, let's focus on road safety. So అంతే చెప్తున్నాను నేను. మనుషుల కోసం పోరాడదాం, ఇక్కడ చిన్న పిల్లల కోసం పోరాడదాం. ఆకలితో ఒక్క చిన్న బిడ్డ చచ్చిపోకూడదు, అది మీరు గ్యారంటీ తీసుకుంటారా? Can Supreme Court do anything about that? Small children should not die of hunger. ఆకలితో చిన్న పిల్లలు చచ్చిపోకూడదు. హాస్పిటల్ లేక చిన్న పిల్లలు చచ్చిపోకూడదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏం చేస్తున్నారు చెప్పండి? ముందు అది చూసుకోవట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతమంది చనిపోతారు చెప్పండి? మీరు అందరు నాకు చెప్పారు, ఈ రోజు మీకు ఏదైనా జబ్బు ఉంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారా? అందరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, నాకు ఆన్సర్ కూడా అవసరం లేదు. సో అది ఎందుకు చూసుకోవట్లేదు ముందు మీరు? ఏదో చిన్న విషయం, ఎస్, కుక్కలు కరిచినా ఒక్క ప్రాణం పోకూడదు. కుక్క ఏదైనా వీధి కుక్క కరిస్తే ఆ కుక్కల్ని, ఆ బంచ్ ఆఫ్ కుక్కల్ని పట్టుకోండి. కానీ ఒక్క బంచ్ ఆఫ్ కుక్కలు ఒక చిన్న బిడ్డని కరిస్తే, ఆ చిన్న బిడ్డ చనిపోతే ఆ బాధ నాకు తెలుసు. నేను కూడా ఒక తల్లిని. ఈరోజు నా బిడ్డలు కూడా ఒక కుక్క కరిచి నా బిడ్డలు చనిపోతే నేను పోతాను, నేను కూడా ఉండను. I will die of that pain. But who are you going to punish? ఆ చేసిన తప్పు 5 కుక్కలా లేదంటే 500 కుక్కలా? అది మీకు అది ఒక్కటే ఆలోచించుకోవాలి మీరు. ఆ పర్సనల్గా నేను వెళ్ళి 5 కుక్కల్ని పట్టుకొని నేను చంపేస్తా. Fair enough? Is that fair enough all of you? ఆ 5 కుక్కల్ని నేను చంపుతా, బట్ ఆ 5 కుక్కల వల్లే మీరు 500 కుక్కల్ని చంపకూడదు. అదే తప్పు, అదే అంటున్నాను. First focus on road safety. Please road మీద వచ్చి హెల్మెట్స్ కోసం ధారణాలు చేయండి. రోడ్ మీద వచ్చి రోడ్ కండిషన్స్ మీద మీరు ప్రొటెస్ట్ చేయండి. గవర్నమెంట్ హాస్పిటల్స్ ముందుకు వెళ్ళి ప్లకార్డ్ పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్స్ ముందు సరిగా చేయండి. అది మీరు చూసుకోవట్లేదు, అది మీకు కనపడదు. కలెక్టివ్ మీరు సెలెక్టివ్, మీకు ఎట్లా మీరు బ్లైండ్ అయిపోయారు. మనుషుల ప్రాణం, మనుషుల ప్రాణం, మనుషుల ప్రాణం, ఒక్క ప్రాణంకి విలువ, ఒక్క ప్రాణంకి విలువ లేదు. ఏంటిది నిజంగా? ఏంటి నా బుద్ధి ఉందా? ఏదైనా సెన్స్ ఉందా దీనికి?
ఫైనల్గా
మారాల్సింది ఎవరు?
ఫైనల్కి ఒకటి చెప్తాను, మీ వీధిలో ఏదైనా అగ్రెసివ్ కుక్క ఉంటే ఇమ్మీడియట్లీ కాంటాక్ట్ చేయండి. మీ దగ్గర ఉన్న ఎన్జిఓని కాంటాక్ట్ చేయండి, జిహెచ్ఎంసీని కాంటాక్ట్ చేయండి. ఆ అగ్రెసివ్ కుక్కల్ని తీసుకెళ్ళి చంపని చెప్పండి. నేను ఏం చెప్పట్లేదు, కానీ ఆ 5 కుక్కల వల్లే 500ని చంపేస్తే మీరు, మీకు ఆ భగవంతుడు కూడా క్షమించుడు. అది గుర్తుపెట్టుకోండి మీరు. అది ఒక్కటే చెప్తున్నాను. సింపుల్.
Thank you.